మీరు ఎస్పీతో కాకపోతే ఎవరితోనే మాట్లాడుతున్నా. లేదు, నేనైతే రాను, నేనైతే రాను. కిందైనా కూర్చుంటా కానీ నేనైతే రాను. నేను ముందే చెప్తాను. లేదు లేదు, వచ్చే ఎల్లూరు స్టేషన్ లేకపోతే రోడ్డు మీద, రెండే మీరే డిసైడ్ చేసుకోండి. రెండే, ఎల్లూరు స్టేషన్ తీసుకుపోతారా తీసుకుపోండి, రోడ్డు మీద పెడతారా పెట్టండి. నాకైతే ఏదేది కాబట్టినే కాబట్టి. మీ ఉద్యోగాలు చేస్తుంటే నేను ఒప్పుకుందును, వాని ఉద్యోగం మీరు చేస్తారు. ఏంటికి లేదా? ఏంటికి 14 నెలలు ఏంది శాంతి భద్రతలే? నిన్న కూని చేసి, మొన్న వాడు యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయా. నిన్న అంగళ్ళ మీద ఇళ్ళ మీద పగలు దెంగుతారు. ఏంది చేస్తారయ్యా? ఏంది చేసేది? పారాదు. కంటెంప్ట్ చేసి గుద్దలో పెట్టుకుంటా అని చెప్తాడు వాడు. వాడు గుద్దలో పెట్టుకుంటా కంటెంప్ట్ అంటాడు. మీరు ఆ గుద్దలో ఉంటే తీసి మళ్ళా మేము పని చేయమని చెప్తారు. ఎవరు చెప్పిండేది కానీ యో మీ ఎస్పీని చెప్పమను, మీ ఎస్పీని చెప్పమను, డేట్ చెప్పమను, మీ ఎస్పీని ఇప్పుడు చెప్పమను. ఇంకా నెల కంపించాడా, 2 ఏళ్ళ కంపించాడు, 14 పంపించాడు, మీ ఎస్పీని చెప్పమను. మీరు చేసేది లాండ్ ఆర్డర్ కంట్రోల్ చేసే కదా, అదేందో చెప్పమను మీ ఎస్పీని. ఏ వద్దే వద్దే, మీ దాంట్లో నేను కూర్చుంటా, యాటకని మాట్లాడేది దేవుడు. మీ బండిలో కూర్చుంటా, తీసుకోండి, యాటకనే తీసుకోండి, యాటకని మీ చాయిస్ మీకే, చాయిస్ మీకే. మీ బండిలో కూర్చుంటా, బండి బాగాలేకపోతాను నేను కూర్చుంటా. ఏమన్నా నన్ను తెలిసిపోయినప్పుడు బండి బాగుందా, బండి బాగుందా? కాని పన్నా
నువ్వు పక్కరా, నువ్వు పక్కరా.
లోపల సెల్లుంది, పేపర్ లేదు పని. మీరు యాటకని తీసుకో చెప్పు, మీ ఎస్పీతోనే చెప్పు. యో మీరు ఏ స్టేషన్ తీసుకుని నేను వస్తా. నా ఇంట్లోగా నేనున్నాను, నా ఇంట్లోగా ఉన్నాను. రోడ్డు మీద అన్ను ఉంటే మీ స్టేషన్లోనే ఉంటా. లేదు లేదు, బండిలో కూర్చుంటా, మీ బండిలో కూర్చుంటా, మీ బండిలో కూర్చుంటా, లేకపోతే రోడ్డు మీద కూర్చుంటా. నేను నిన్నే కూర్చుంటా. స్టేషన్ పోదాంపా, స్టేషన్ పోదాంపా, మాట్లాడదాంపా.
మాట్లాడు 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 మాట్లాడు. యో, నా మీద కంప్లైంట్ రిజిస్టర్ చేసి లోపలైంది. రెండే స్టేషన్ లో పెట్టుకుంటారా, కంప్లైంట్ రిజిస్టర్ చేసి లోపలేస్తారా? నాకు అది క్వశ్చనే లేదు. మీరు రిజిస్టర్ చేయండి, కంప్లైంట్ రిజిస్టర్ చేయండి. లేదు, మీ ఎస్పీ మాట్లాడు, మీ ఎస్పీ పరిశీలన, ఆ పరిశీలనలో భూగర్భ జలాలు ఏమైనా పరిశీలిస్తా అని నాకు తెలుసు. ఆయన పరిశీలించుతా పరిశీలించుతా అంటాడు. అది పరిశీలించేది లేదు, అతను చేసే లేదు. ఏమన్నుంటే ప్రభాకర్తో మాట్లాడండి, ఎట్లా చేయాలి సార్ అని. ఈడే కదా బాస్ మీకు అందరికి. వానితో మాట్లాడండి. బండ్లో కూర్చుంటా, మీ బండ్లో కూర్చుంటా, మీ బండ్లో కూర్చుంటా. ఏ ఈడ వేడి లేదా? మీ బండ్లో కూర్చుంటా. నేనైతే మీ బండ్లో కూర్చుంటా. లేదు, కంప్లీట్ చేయండి. ఈయన కంప్లీట్ చేయండి. ఎన్ని వద్దు, ఈయన కంప్లీట్ చేయండి. ఈయన కంప్లీట్ చేయండి. 14 నెలలు అయింది, నాకు తెలుసా అంటుంది అన్ని విషయాలు. మీరు లేట్గా ఓరు బాధపడతాయి కాదు, కానీ సొల్యూషన్ కావాలా దీనికి. నేను వచ్చాపా, మాట్లాడరాపా, ఈ బండ్లో కూర్చుందప్ప, మాట్లాడదు, ఇద్దరం మాట్లాడతాము.
మమ్మల్ని దొబ్బితే ఏమొస్తుంది మీకు?
అవును, ఈయనే ఉంటా. అది కాదు, నేను మీ స్టేషన్లో కూర్చుంటా. నేనేం తీసుకోవద్దు అని చెప్పడం లేదు. కానీలే. లేదు లేదు, నాకు ఎక్సెస్ అయింది, ఎక్సెస్ అయింది ఇటుకే. అవును, నేనేమన్నా మా ఇంటికాడ నేను మీ స్టేషన్లో ఉంటా, మీ ఎస్పీ ఆఫీస్కే తీసుకుపోండి, ఆడనే పెట్టండి. కంప్లైంట్ పెట్టమంటాను కదా, రిజిస్టర్ చేయండి, రిజిస్టర్ చేయండి, లోపల పోయి ఉంటా. ఏ వాళ్ళతో తీసుకుపోమా. వాళ్ళకి ఆటకంటే ఏమన్నా సాటిస్ఫై అవుతారని, ఆటకంటే సాటిస్ఫై అవుతారా? పెట్టండి ఏదో.
ఈరోజు మీ
మీరు రెడీగా వచ్చినారులే పొద్దు ఏదో.
స్టేషన్కి వచ్చేదానికి ఏమయ్యా? ఏం తప్పు చేశాను? వద్దు, వద్దు, మీ స్టేషన్ లో పండి, మీ దగ్గరనే ఉంటా. అవు తప్పు చేశా అన్నారు కదా మీరు అడ్డుకుంటాను. అవు తప్పు చేశారనే కదా మీరు అడ్డుకుంటాను. అది లేదులే, డిఎస్పీ మాట్లాడొచ్చాను. బండిలో కూర్చుంటా, మీ బండిలోనే కదా.
మీరు మమ్మల్ని ఎన్కౌంటర్ చేస్తారా చేయండి. మీరు ఈ పొద్దు ఎన్కౌంటర్ చేస్తారా? మీరు ఎన్కౌంటర్ చేస్తారా చేయండి. పొద్దు ఇసిపెట్టేదా పోయాలి అంతే. మీరు ఏమన్నా కాల్చేస్తే ముగ్గురు కాల్చొచ్చు అంటే ఇంక మీరు ఏం చేయలేరు అంతకంటే. ఇడుకో.